Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిపట్నంలోని వ్యాపారస్తులకు సైబర్ నేరాలు మరియు సీసీ కెమెరాల ఏర్పాట్ల గురించి అవగాహన సదస్సు దర్శి పోలీసుల ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం దర్శిపట్నంలోని పీజీఎన్ కళ్యాణ మండపంలో దర్శి టౌన్ లో ఉన్న అన్ని వర్గాల వ్యాపారస్తులతో దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో Darsi C I Y Ramarao, Darsi police station sub inspector M మురళితో కలిసి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో దర్శిపట్నంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా ప్రజల భద్రత మరియు వ్యాపారస్తుల షాపుల యొక్క భద్రత దృష్ట్యా వారి షాపుల్లోనూ షాపులకు ముందు కనబడే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగింది. అలాగే సైబర్ నేరాలపైన అప్రమత్తంగా ఉండాలని, తెలియని వ్యక్తులకు బ్యాంక్ అకౌంట్ నెంబర్లు, ఓటీపీ నెంబర్లు, పాస్వర్డ్లు చెప్పకూడదని, అత్యాశకు పోయి డబ్బులు ఎవరికి కూడా ఇవ్వకూడదని, ఆన్లైన్ అరెస్టులు లేదా డిజిటల్ అరెస్టులు అనేవి ఎక్కడా లేవని, ఎవరు కూడా ఆందోళన పడకూడదని, ఏదైనా సైబర్ నేరగాల ద్వారా మీ డబ్బులు గనుక పోగొట్టుకుంటే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబరుకు గాని లేదా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ లో గాని వచ్చి సమాచారం ఇవ్వాలని పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో దర్శిపట్నంలోని వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
తోనో లేకపోతే ఇంకో మైండ్తోనో వెళ్తా ఓవర్ స్పీడ్తో వెళ్తే ఏముంది, అన్ని సక్రమంగా ఉంటేనే ఏం కావట్లేదు ఈ రోజుల్లో. ఒకసారి ఊహించుకోండి, ఒక చెయ్యో కాలో లేకపోతే ఎలా ఉంటుంది. సో చాలామందికి రావద్దు. ముఖ్యంగా మీ పిల్లలకి చెప్పండి, యూత్ యూత్ పిల్లలకి, కుటుంబ సభ్యులకి చెప్పండి. మనకి తెలియకుండా వచ్చే ప్రమాదం ఏంటంటే రోడ్డు ప్రమాదం. మిగతా అన్ని తెలిసే వస్తాయి నాకు తెలిసి. సో అదొకటి కొంచెం మైండ్లో పెట్టుకోండి. మీ వంతు కృషిగా కొంచెం మౌత్ పబ్లిసిటీ, ఇక్కడ ఏం లేదు, ప్రతి ఒక్కరు మౌత్ పబ్లిసిటీ. మీ ఇంట్లో రేపు పిల్లలకి రే జాగ్రత్తగా వెళ్ళండి రా షాపుకి.
అందరూ కూడా ఈ టైము ఐదింటికల్లా ఐదున్నర లోపు అందరినీ డిస్పోజ్ చేద్దాం అనుకున్నాము. బిజినెస్ టైం కాబట్టి అయినా ఇంత టైం ఇక్కడ ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు. డిఎస్పీ గారు కూడా వస్తున్నాడు.
సమస్యలు కానీ, కానీ ఎలా ఉంది మీ ఆలోచన ధోరణి, ఎలా ఉంది పోలీస్ గురించి కానీ, ఏం చేస్తున్నారు కానీ, మీకు ఎట్లా ఇంకా ఏం చేస్తే మేము మీకు సర్వీస్ లభిస్తుందనే ఆలోచన ఏదైనా ఉంటే అవన్నీ తెలియజేస్తారనే ఉద్దేశంతో డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఈ అసోసియేషన్ నుంచి వ్యాపారస్తులు కూడా మీ దగ్గర డిఫరెంట్ ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారు.
మీటింగ్లో ఉన్నా. ఎప్పుడు వచ్చారు? సరే, ఎస్ఐ గారి మీటింగ్, ఎస్ఐ గారి మీటింగ్లో ఉన్నా. ఉందా?
అందుకని ఈరోజు మా సిఐ గారు ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఏమేమి చెప్పారో మరి మీకున్న ఇంకా ఇప్పుడైనా చెప్పొచ్చు, మీకున్న ఈ గోల్డ్ షాప్ కానీ ప్లైవుడ్ కానీ ఇంకా చెప్పారు హార్డ్వేర్ గురించి మీరు అన్ని రకరకాల వ్యక్తులతో మాట్లాడుతుంటారు. దాదాపు మండలంలో ఉన్న వాళ్ళందరూ అన్ని రకాల పనులపైన మీ అంగళ్ళ దగ్గరికి వస్తుంటారు. ప్రజలందరూ చాలా రకాల ప్రజలు వస్తుంటారు మీ దగ్గరికి. వాళ్ళు ఏదో ఒకటి చెప్ చెప్తూ ఉండొచ్చు, మీకు కూడా ఆలోచన ధోరణి ఒక విధంగా ఉండొచ్చు. ఏమన్నా జరిగేది కానీ ఇక్కడ అసౌకర్యాలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల వచ్చే ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, లేకుంటే వెంట వెంటనే మీకు చేయవలసిన మా ద్వారా జరిగే పనుల గురించి కానీ ఏదైనా ఉంటే కూడా మీరు వన్ టు వన్ ఎప్పుడైనా వచ్చి మాట్లాడవచ్చు. మీకు ఒకవేళ అందరిలో చెప్పాలనుకు అనేది ఏమైనా మొహమాటాలు ఉంటే కూడా ఎప్పుడైనా సిఐ గారి ఆఫీస్కి వెళ్ళి కానీ, మేము ఒకవేళ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎక్కువ కేసులు, మనుషులు, పిటిషన్లు బిజీగా ఉంటాడు కాబట్టి సిఐ గారి దగ్గర ఆఫీస్కి వెళ్ళి మాట్లాడవచ్చు. మా ఆఫీస్ కూడా ఎప్పుడు ఎప్పుడైనా వచ్చి ఇక దాని సమస్యల గురించి కానీ ఏదైనా చెప్పాలనుకున్నా కానీ వచ్చి మాట్లాడవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ బయట జరిగే నేరాలు గురించి సిఐ గారు చెప్పింటారు. బయట రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నేరాల నివారణకి ఈ సైబర్ నేరాలు తీవ్రంగా జరుగుతున్నాయి. ఈ మధ్య మీరు చూస్తుంటారు, యూట్యూబ్లో చూస్తుంటారు. మా అవగాహన కార్యక్రమాలు మేము పెట్టేదంతా బహుశా మీకు వీడియోల రూపంలో మీకు చేరుతున్నాయో లేదో, ఏమన్నా చేరినాయా మీకు ఇంకా న్యూస్లో పెడుతుంటారు కదా, మన దర్శి కాన్స్టిట్యున్సీ యూట్యూబర్స్ అంతా పెడుతుంటారు మేము చెప్పిన మాటలు కానీ కాలేజీల్లో, స్కూల్లో, బయట, ఆఖరికి ఆల్రెడీ ఆల్రెడీ హెడ్ మాస్టర్స్ కూడా పెట్టినాం క్లాసులు. సో మీకు ఇప్పుడు ప్రజలైన మీకు అన్ని రకాల వృత్తి.